Hello అండి, అందరికీ నమస్కారం. ఇది ఖమ్మంలో అగ్రహారం కాలనీలో ఉన్న మా ఇల్లు. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. ఇది ఫస్ట్ రోడ్లోనే ఉంటుంది. ఫ్లైఓవర్ మీద నుంచి చూస్తే కనిపిస్తుందండి, అగ్రహారం ఫ్లైఓవర్ మీద నుంచి చూస్తే. సో ఫస్ట్ లైన్లోనే ఉంది. వంద గజాలు, east facing, double bedroom house. So ఇది నేను సేల్కి పెడుతున్నాను. Double bedroom, east facing. So మేము తీసుకొని ఒక సిక్స్ ఇయర్స్ అవుతుంది. ఇది హాల్. ఇది వచ్చేసి కిచెన్. ఇది ఒక బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఇది ఇంకొక బెడ్రూమ్. వెనకాల కొంచెం ఖాళీ ప్లేస్ వదలడం జరిగింది, ఒక మనిషి పట్టేంత ఖాళీ ప్లేస్. ఈ తర్వాత ఇది అండి, బయట ఎంత ప్లేస్ వదలడం జరిగింది. ఇంటికి లెఫ్ట్ సైడ్లో మోటార్ మోటార్ ఫెసిలిటీ కూడా ఉంది. బయట ఒక వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఇల్లు మేము అమ్మాలి అని అనుకుంటున్నాము. సో ప్రైస్ మీరు నాకు కాల్ చేస్తే నేను చెప్తాను. కింద మొబైల్ నెంబర్ ఉంటుంది, సో కాంటాక్ట్ అవ్వండి.